Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇప్పటికీ మూడు వేల నూట డెబ్బై సంవత్సరాల క్రితం నుండి ఐదు వేల మూడు వందల సంవత్సరాల మధ్యలో ఏర్పడినటువంటి సింధు నది ఒడ్డున ఏర్పడిన సింధులోయ నాగరికత. ఈ నాగరికతలో హరప్ప, మొహంజోదారో అనే రెండు పెద్ద నగరాలు ఉన్నాయి. అప్పటి ప్రజలు ఎలాంటి జంతువులను పెంచేవాళ్ళు, ఆ జంతువుల పైన వాటి పేర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు పశుపతి ముద్ర, పశుపతిని శివుడిగా పూజించేవాళ్ళు. ఇది మహాస్నాన వాటిక. ఇక్కడ పశుపతి ముద్ర ఉంది. శివుణ్ణి పశుపతి ముద్రలో ఆరాధించేవారు. ఎడ్ల బండిని కూడా ఉపయోగించేవారు. ఇక్కడ ఎడ్ల బండి పూసలతో తయారు చేసిన ఆభరణాలు ఉపయోగించేవారు. అలాగే వారు పెంచినటువంటి జంతువులను, ఆ జంతువుల చిత్రాలను గీసి వాటిపైన బ్రాహ్మీ లిపిలో ఆ జంతువుల పేర్లను రాయడం జరిగింది. పైన మీరు గమనిస్తే ఆ బొమ్మలతో కూడిన అక్షరాలను బ్రాహ్మీ లిపి, ఈ పైన కనిపిస్తున్న లిపి బ్రాహ్మీ లిపి. ఈ బ్రాహ్మీ లిపి సింధులోయ నాగరికతలో ఉంది. సింధులోయ నాగరికత ప్రజలకు ఇక్కడ కనిపిస్తున్న గుర్రము వారికి తెలియదు. కానీ ఈ గుర్రము జంతువు ఎందుకు తెలియదన్న విషయము ఇప్పటికీ శాస్త్రవేత్తలు ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పటికీ ఈ సింధులోయ నాగరికతలో కనిపిస్తున్నటువంటి జంతువుల పైన ఉన్నటువంటి పేర్లు బ్రాహ్మీ లిపిలో కుండ పెంకుల పైన, అక్కడి రాతి శాసనాల పైన రాయడం జరిగింది. ఈ లిపిని పోలినటువంటి లిపి కొన్ని సంవత్సరాల క్రితము సముద్ర గర్భంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుని సామ్రాజ్యము అయిన ద్వారకా సామ్రాజ్యము నాగరికతలో కూడా కనిపించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ శాసనము గుజరాత్లోని ధోలవీర అనేటువంటి ఒక గ్రామంలో పొలిమేరలలో ఉన్నటువంటి శాసనము. ఈ శాసనంలోని మూడు, నాలుగు, ఐదు ఈ అక్షరాలను గమనిస్తే ద్వారక అనే పేరు వస్తుంది. ఇది బ్రాహ్మీ లిపిలో రాసినటువంటి శాసనంలో ఉన్న ద్వారక అనేటువంటి మూడు, నాలుగు, ఐదు అక్షరాన్ని చూస్తే కనిపిస్తుంది. ఈ ద్వారక అనే పదము ద్వారము అనేటువంటి అర్థముతోని ఉపయోగించడం జరిగింది. అంటే ఊరు లోపలికి రావడానికి పొలిమేరలలో ఏర్పడినటువంటి ఒక నేమ్ ప్లేట్ లాగా ఉపయోగించారు. ఈ రాతి శాసనము గుజరాత్లోని ధోలవీర అనే గ్రామంలో ఊరి చివర పొలిమేరలలో ఒక నేమ్ ప్లేట్ లాగా ఉపయోగించేవారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ కుండ పెంకులు, మట్టితో తయారు చేసినటువంటి కుండ పెంకులు. ఇవి ఉత్తరప్రదేశ్లోని మధుర ప్రాంతానికి యాభై కిలోమీటర్ల దూరంలో రాజస్థాన్లోని ఒక ప్రదేశంలో సరస్వతి నది భూమి లోపలికి ప్రవహిస్తున్నటువంటి ప్రదేశంలో, అంటే సరస్వతి నది రాజస్థాన్ నుండి ప్రవహిస్తూ అరేబియా సముద్రంలో కలవకుండా అంతర్వాహినిలా భూమిలోకి అంతర్ధానమవుతుంది. ఈ ప్రదేశంలో ఇక్కడ మీరు చూస్తున్నది పార్వతీదేవి విగ్రహము. ఇది ఇప్పటికీ నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితానికి చెందినది. అంటే నాలుగు వేల ఐదు వందల సంవత్సరాలకు చెందిన ఈ పార్వతీ అమ్మవారి విగ్రహము ఈ సరస్వతీ నది భూమి లోపల కలిసేటువంటి ప్రదేశంలో దొరికింది. ఇప్పుడు మనము తెలుగు భాష ఏ విధంగా బ్రాహ్మీ భాష నుండి పరివర్తన చెందుతూ పూర్తి స్థాయిలో తెలుగు భాషగా మారిందనే విషయాన్ని ఇక్కడ చూడవచ్చును. మనము చూస్తున్నటువంటి భాషలు భారతీయ భాషలు కావచ్చు, ప్రపంచంలో ఉన్న అన్ని భాషలు కావచ్చు, అన్ని భాషలకు తల్లి బ్రాహ్మీ భాష, అంటే బొమ్మలిపి. బొమ్మలిపి అన్ని భాషలకు మూలము. తెలుగు భాష దగ్గర నుంచి తమిళం వరకు, అలాగే జపాన్ భాష దగ్గర నుంచి ఇంకా వేరే అన్ని భాషలకు కూడా మాతృక తల్లి బ్రాహ్మీ భాష. పరిణామ క్రమంలో అంటే దాదాపుగా ఒక నాలుగు వేల సంవత్సరాల నుండి అన్ని భాషలకు క్రమానుక్రమంగా మార్పులు చెందుతూ చెందుతూ అనేక భాషలుగా పరివర్తన చెందుతూ వచ్చింది. అదేవిధంగా తెలుగు భాష కూడా బ్రాహ్మీ భాష నుండి మార్పులు చెందుతూ చెందుతూ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి తెలుగు భాష పరిణామం చెందడం జరిగింది. ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది ఒకటే, సముద్ర గర్భంలో మునిగిపోయిన శ్రీకృష్ణుని ద్వారక సామ్రాజ్యంలో దొరికినటువంటి బ్రాహ్మీ లిపి, అలాగే సింధులోయ నాగరికతలో దొరికినటువంటి బ్రాహ్మీ లిపి, అలాగే సరస్వతి నది అంతర్ధానమైనటువంటి భూమిలోకి వెళ్తున్నటువంటి ప్రదేశంలో దొరికినటువంటి బ్రాహ్మీ లిపి, అలాగే ఈ మధ్య లేటెస్ట్గా కొన్ని రోజుల క్రితము తమిళనాడులోని వైగై నది సమీపంలో దొరికినటువంటి నాగరికతలో వచ్చినటువంటి బ్రాహ్మీ లిపి కూడా అన్నీ ఒకటే పోలికలు కలిగి ఉన్నాయి. తమిళనాడులో కీలడి అనేటువంటి ప్రాంతంలో దొరికినటువంటి నాగరికత నగర నాగరికత. ఇది రెండవ నాగరికత, భారతదేశంలో వెలిసిన రెండవ నాగరికత. మొదటిది హరప్ప నాగరికత, మొహంజోదారో హరప్ప నాగరికత, సింధులోయ నాగరికత, కీలడి నాగరికత రెండవ నాగరికత. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.